చేసుకుంటూ మరి ఈ సమయంలో రెండు వేల ఇరవై ఐదు నూతన పాటల ఆల్బమ్ టైటిల్ రివీలింగ్ ప్రోగ్రామ్ని మరి కొనసాగించవలసిందిగా జాయింట్ డైరెక్టర్ లాజరస్ ప్రసన్నబాబు గారికి ఈ సమయాన్ని అందిస్తున్నాం.
కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటికే సమయం చాలా ఆలస్యమైంది, దయతో క్షమించండి. తండ్రి గారి మాటలకు సమయం ఇవ్వాలని ఎన్నో కార్యక్రమాలు నన్ను త్వరితగతిన చేస్తున్నాం. ఓకే, ఈరోజు ఈ కార్యక్రమానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, సమాజాన్ని చెడిపేసే ఈరోజు ఉన్న మీడియా, అది సినీ మీడియా కావచ్చు, లేదంటే టెలివిజన్ మీడియా కావచ్చు, ఇక అన్నిటికంటే దారుణంగా ఉన్న సోషల్ మీడియా కావచ్చు. ఇలాంటి సమయాల్లో వారు తమ యొక్క కంటెంట్ ఏదైతే ఉందో దానిని సమాజాన్ని చెడపడానికి ముఖ్యంగా ఉపయోగపడేది సినీ వ్యవస్థ. ఈ సినీ వ్యవస్థ కమర్షియల్, అంటే కేవలం మనుషుల యొక్క ధనాన్ని సంపాదించడానికి వారు దాన్ని ఉపయోగిస్తూ వ్యాపార దృక్పథంతో వాళ్ళు చేసే ఈ పెట్టుబడులు తిరిగి వాళ్ళకి కోట్ల రూపాయల్లో లాభం రావాలని, ఒకరోజు ఒక చిత్రం ఒక స్టేట్, ఒక రాష్ట్రానికి మాత్రమే పరిమితమై ఉండే రోజులు మనకు తెలుసు. కానీ ఇప్పుడు అది ఏమైపోయింది అంటే పాన్ ఇండియా అనే ఒక కొత్త పదం వచ్చింది తెర మీదకి. అంటే ఒక ప్రొడ్యూసర్ ఒక సినిమాకు పెట్టుబడి పెట్టి ఆ సినిమాను పలు భాషల్లో ఈ దేశంలో విడుదల చేసి కోట్ల రూపాయల ధనాన్ని కొల్లగొట్టాలి అన్న ఒక ఆకాంక్ష, ఒక వ్యాపార దృక్పథం అందులో ఉండి ఆ మీడియా ద్వారా ఎన్నో సమాజాన్ని చెరిపేసే వైలెన్స్, ఏమండి, ఎన్నో ఇటువంటి దారుణమైన సందర్భాలను మరి మీడియా ద్వారా లేదంటే సినీ మీడియా ద్వారా వాళ్ళు అందిస్తున్నారు. అయితే అలాంటి సందర్భంలో మేము ఆలోచించింది ఏంటంటే, లోక జ్ఞానం, దయ్యాల జ్ఞానం, మనుషులను పాడు చేసే జ్ఞానం ఇన్ని భాషల్లోనికి వెళుతున్నప్పుడు దేవుని మాట పాట రూపంగా మలిచి అది ఎందుకు ఇతర భాషల్లోనికి వెళ్ళకూడదు, దేవుని వాక్యం ఎందుకు వెనుకబడి ఉండిపోవాలి అనే ఆలోచనతో కింగ్ జాన్సన్ విక్టర్ గారు ఎన్నో అద్భుతమైన పాటలను రచించి, స్వరకల్పన చేసి, మరి మ్యూజిక్ ఆయన సొంతగా సమకూర్చి ఎన్ని అద్భుతమైన పాటలు ఆయన అందించారో ఈరోజు క్రైస్తవ ప్రపంచానికి తెలుసు. అందులో అందరికి ఇష్టమైన పాట నీకు ఇష్టమైన పాట.
నీకిష్టమైనది కావాలి దేవునికి అని. ఇది తెలియని వారు క్రైస్తవ్యంలో లేరు అంటే అతిశయోక్తి లేదు. అంటే ఇంత చక్కటి స్వరకల్పనతో ఎన్నో అనుభవపూర్వకమైన మాటలతో కూడిన పాటలను రాస్తూ సమాజానికి అందించిన ఆయన మరి దేవుని యొక్క సంకల్పానుసారంగా విశ్రాంతిలోనికి ప్రవేశించిన తరువాత Bible ఓపెన్ యూనివర్సిటీ మరో అడుగు ముందుకు వేయాలి అనుకుంది. అది ఈ సినీ మీడియాకు ధీటుగా దాన్ని ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో విలువ విడుదలైపోయే ఆల్బమ్ పాన్ ఇండియా స్థాయిలో ఆరు భాషలలో విడుదల చేయడానికి మేము నాంది పలికాం. ఆరు భాషల్లో హిందీ, తెలుగు, తమిళ్, మలయాళం, ఒడియా, ఇంకా కన్నడ, ఆరు భాషల్లో ఎట్ ఏ టైం. ఇది వ్యాపారం కోసం చేసేది కాదు, ఎందుకంటే ఈరోజు దేవుని పాటలు ఎవరు డబ్బు పెట్టి కొనరు. కానీ దేవుని జ్ఞానాన్ని, వాక్యాన్ని పాట రూపంలో ఐదు నిమిషాల పాటల్లో ఇమిడ్చి దాన్ని సమాజానికి అందించడానికి, ఇతర భాషల్లోనికి తీసుకుని వెళ్ళడానికి పాన్ ఇండియాని దోపిడీకి పాల్పడుతున్న ఈ సినీ వ్యవస్థకు ధీటుగా పాన్ ఇండియా స్థాయిలో భారతదేశ క్రైస్తవ చరిత్రలో తొలిసారిగా పాన్ ఇండియన్ క్రిస్టియన్ ఆల్బమ్ని మొదటిసారిగా రిలీజ్ చేయడానికి రెండు వేల ఇరవై ఐదుకి Christ Church, All India True Christian Council and Bible Open University India International నాంది పలికింది అని తెలియజేయడానికి దేవుని యొక్క అనుమతితో సగర్వంగా నేను సంతోషిస్తూ మరి మీ అందరి మధ్య ఈ సమయంలో రెండు వేల ఇరవై ఐదులో ఆరు భాషల్లో విడుదల కాబోయే ఈ ఆల్బమ్ యొక్క టైటిల్ రివీల్ చేయడానికి మొదటిగా ఇదిగోండి ఈ కర్టన్ వెనుక దాగి ఉన్న టైటిల్ని మీకు చూపించాలి అనుకుంటున్నాం. ఆ తర్వాత ఆ పాటలకు సంబంధించిన ఆ టైటిల్ రివీలింగ్ వీడియో మనం తెరల మీద చూద్దాం. ఓకే, ఇప్పుడు దయచేసి ఆ దీన్ని పైకి లిఫ్ట్ చేయండి ఈ తెరను. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే, విడుదల కాగబోయే దాన్ని క్లోజప్ చేయండి. ఆ టైటిల్ ఏంటో, ఎస్, ఆ టైటిల్ పేరేంటో తెలుసండి. క్లోజప్, క్లోజప్. కథ కాదిది, నిజమే ఇది. ఏదది? Bible. Bible కథల పుస్తకము అనుకొని ప్రపంచ మానవాళిని తప్పుత్రోవ పట్టిస్తున్న ఎందరో మతోన్మాదులు, దుష్టులు ఈ సమాజంలో ఉన్నారు గనుక Bible కథల పుస్తకం కాదు, మహాజ్ఞాన గ్రంథం. సమాజంలో, ప్రపంచంలో ఆరిన నేల మీద ఉన్న ప్రతి వ్యక్తిని సంస్కరించే విశ్వరాజ్యాంగం అని అందుకే టైటిల్ పెట్టడం జరిగింది. విశ్వరాజ్యాంగం అంటే Bible. సర్వమానవాళికి ఎటువంటి మార్గదర్శకాన్ని తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు ఒక మహోన్నతుని ద్వారా ఈ సమాజానికి అందించబోయాడు అన్నది అదేనండి. రెండు వేల ఇరవై ఐదులో జనవరి మాసంలో అంతర్జాతీయ సెమినార్ మనకు దగ్గరలో మోదవలస థర్టీ కిలోమీటర్స్లో ఎనిమిది ఎకరాల క్యాంపస్లో వేలాది మంది రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మరి జాతీయ సదస్సుగా, అంతర్జాతీయ సదస్సుగా, నలభయో అంతర్జాతీయ సదస్సుగా దాన్ని ఆ, నిర్వహించబోతున్నాం మేము. అది జనవరి పన్నెండు నుంచి పదహారు వరకు. All are welcome. మీ అందరికీ స్వాగతాన్ని పలుకుతున్నాం. దేవుని యొక్క మహాజ్ఞాన సంగతులు ఐదు రోజులు ఉచితంగా మీరు నేర్చుకోవాలి అంటే అక్కడ సంపూర్ణమైన ఇప్పుడు మీరు వినబోయే పాటల ప్రోమోలతో పాటు ఫుల్ సాంగ్స్ రిలీజ్ కాబోతున్నాయి. అలాగే తండ్రి అయిన జయశాలి గారు మాటలు కూడా ఐదు రోజులు సాయంత్రం పూట మీతో మాట్లాడబోతున్నారు. దేవుని వాక్యాన్ని విని, పాటలను చూచి, ఇటువంటి పాటలను మీ స్నేహితులకు, మీ ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్లకు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్లకు మీరు అది వినిపించి దేవుని యొక్క మహాజ్ఞానాన్ని ఘనపరచాలి అనుకుంటే your welcome. Okay, ఇప్పుడు మనం ఆ టైటిల్ సాంగ్ మనం చూద్దాం. స్టేజ్ మీద ఉన్న లైట్స్ ఆపండి. దీనికి సంబంధించిన కొన్ని ప్రోమోలు మనం చూసిన తర్వాత ఆ, మిగిలిన కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. Thank you very much.